హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి.
ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎప్పుడంటే మా వదిన ఊరు వెళ్ళి మేము గుంటూరు వచ్చేటప్పుడు తీసిన వీడియో అనమాట. ఎప్పుడైనా సరే మా వదిన ఊరు వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు కంపల్సరీగా బీచ్కి వెళ్ళి వస్తా వస్తా ఏదైనా ఎండి చేపలు మెత్తలు అవి తీసుకుని వెళ్తామండి. అలానే వచ్చాము. మేము ఫస్ట్ రోజు వచ్చినప్పుడు సముద్రం చాలా ముందుకుంది. ఇప్పుడు వెళ్ళిన తర్వాత చాలా వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. జస్ట్ అంత తడవకుండా మామూలుగా అట్లా తడిచేసి ఇంకా ఎండు చేపల మెత్తలకి అవి చూసుకొని ఇంకా మళ్ళీ వెళ్ళిపోయామండి. ఇంకా గుంటూరు వచ్చేసాము. ఇంకా మా పాప ఆడుతుంది, ఫుల్గా దిగుదామని చెప్పింది. అలా వద్దులే అమ్మా అని చెప్పాను.
ఏది? డబ్బులిమా.
ఇక మా పాప టోపియాను ఆ స్నేక్ బొమ్మ ఒకటి తీసుకుందండి. ఇదిగోండి ఎండు చేపల మెత్తలు తీసుకున్నాం. చాలా రేటుగానే ఉన్నాయండి, కానీ కొంచెం ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది. మామూలుగా మార్కెట్లో కన్నా నాకు ఇక్కడ క్వాలిటీ నచ్చింది. అందుకే ఇక్కడ వచ్చినప్పుడల్లా మేము కంపల్సరీగా ఎండు చేపలు మెత్తలు ఆ రెండు తీసుకెళ్తామండి. ఇంకా కుదిరితే మా పెద్దమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి కూడా ఇంకొంతమంది మా చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా తీసుకెళ్తాను. ఈసారి మాత్రం రేట్ ఎక్కువనని తీసుకెళ్ళలేదు. ఇంక వెళ్తా వెళ్తా ఇంకా చీరాలు దాటేసి ఇంక వెళ్ళిపోయామండి. ఇంకా ఫైనల్గా మా పాప స్కూల్కి వెళ్తుంది, హాఫ్ డేస్ రోజు అనమాట. కొంచెం లేట్గా తీస్తున్నాను వీడియో, ఏమనుకోవద్దు. కంపల్సరీగా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ప్రేయర్ చేసే పంపిస్తానండి నేను. ఇంకా అట్లానే పాపకి ప్రేయర్ చేస్తుంటే మా వారు వీడియో తీస్తున్నారనమాట. మేము అనుకోలేదు మా వారు వీడియో తీస్తున్నది, తర్వాత చూపించాడు. ఒకసారి బాగుందిలే అని చెప్పి ఇంక పెట్టేశాను. కానీ ఎందుకో తెలియదండి, మా పాప ఈసారి స్కూల్కి వెళ్తుంటే నాకు ఫస్ట్ రోజు ఎలా స్కూల్కి వెళ్ళేదో నర్సరీలో అలా ఏడుపు వచ్చేసింది అనమాట నాకు. ఎందుకో తెలియదు. అంటే ఇప్పుడు కొంచెం బ్రాంచ్ మార్చాను, ఇదివరకు నగరాల దగ్గర అక్కడ ఉందండి. ఇంక ఇటు మేము ఇటు మార్కెట్ సైడ్ వచ్చేసాం కదా, ఇంకా స్కూల్కి దూరం అని చెప్పి అదే స్కూలు బ్రాంచ్ వేరనమాట, అక్కడికి మార్చేసాము. ఎందుకో తెలియదు కానీ ఆ స్కూల్కి పంపిస్తుంటే నాకు తెలియని ఏడుపు, తెలియని దుఃఖం మామూలుగా రాలేదండి. ఆ రోజంతా పాపను తలుచుకుంటూ ఏడుస్తూనే ఉన్నాను. కానీ తప్పదుగా, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే మనం కొన్నిటికి కంట్రోల్గా ఉండాలి.
ఇంకా మా పాప స్కూల్కి రెడీ అయిపోయింది. తనకి నేను స్నాక్స్ మాత్రం ఎక్కువగా నేను ఫ్రూట్సే పెడతానండి. ఇంకా స్కూల్కి పంపి రెడీ అవుతున్నాను. ఇంకా
డాడీ ఏం లేదు.
ఇంకా స్కూల్ నుంచి వదిలిపెట్టేసి ఇంటికి వచ్చానండి. ఇంకా డైలీ మేము పాలు పోపించుకుంటాము. ఇంకా అతను పాలు ఆయన వస్తే ఇంకా పాలు తీసుకొని ఇంక వెళ్తున్నాను. ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కండి. ఇంట్లో ఇంకా అంట్లు, అన్నం, కూర ఇంకా అన్నీ చూసుకొని 12 కల్లా పాపని కూడా తీసుకొచ్చేసేసానండి. కానీ ఇక్కడ వాయిస్ ఏంటంటే కొంచెం బాధతో చెప్పాను, అందుకే కట్ చేశాను. కానీ నా ఫేస్ చూడండి, ఏడ్చి ఏడ్చి అలా ఫేస్ అంతా వాసిపోయిందనమాట. అందుకనే కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఇక్కడ మా పాపకి ఇదిగోండి యాపిల్కాయలు, నేరేడుకాయలు, ఆల్బక్రా తన ఈరోజు స్నాక్స్ అనమాట. అంటే అన్నీ పెట్టనండి, ఒక కాయ ఆల్బక్రా, 2 నేరేడుకాయలు అట్లా. ఇది కూడా చూడండి, మా చెట్టు చక్కెరకేళి చెట్టు అండి. అది మా స్థలంలో చక్కెరకేళి చెట్లు ఉన్నాయి కదా, గెడ వచ్చిందనమాట. తెలియని హ్యాపీనెస్ వచ్చిందండి. ఏదైనా మన స్థలంలో ఒకటి అనేది ఒక చెట్టుకి కాయేస్తే ఆ ఆనందం వేరు కదా. అది కూడా అండి చూడండి. ముందుగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Bye అండి.